Hi అండి, welcome to Nishi channel. చాలా సింపుల్గా టేస్టీగా ములక్కాడ మిల్ మేకర్ మసాలా కర్రీ ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా మనం గ్యాస్పై ప్యాన్ పెట్టుకుని వాటర్ వేసుకోవాలి. వాటర్ మరిగేటప్పుడు ఒక కప్పు మిల్ మేకర్ వేసుకుని ఉడికించుకోవాలి. తర్వాత వాటర్లో ఉన్న మిల్ మేకర్ మొత్తం సెపరేట్ చేసుకుని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు గ్యాస్పై ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీటెక్కిన తర్వాత నాలుగు లవంగాలు, నాలుగు యాలకులు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుని వేపుకోవాలి. అవి వేగేటప్పుడే టేస్ట్కి సరిపడినంత సాల్ట్, అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని వేపుకోవాలి. వేగిన తర్వాత రెండు టమాటాలు కట్ చేసుకుని వేసుకుని వేపుకోవాలి. ఇప్పుడు ములక్కాడ ముక్కలు వేసుకుని వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని రెండు నిమిషాల పాటు వేపుకోవాలి. అవి వేగిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న మిల్ మేకర్ వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత టూ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ చికెన్ మసాలా వేసుకుని ఒక నిమిషం పాటు వేపుకోవాలి. అది వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుని కొన్ని వాటర్ వేసుకోవాలి. ఆ వాటర్ మరిగేటప్పుడు మూత పెట్టుకోవాలి. కర్రీలో ఉన్న వాటర్ మొత్తం ఎగిరేంత వరకు ఉడికించుకోవాలి. అంతే, మనకి ములక్కాడ మిల్ మేకర్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. Thank you for watching.